ప్రభునందు ప్రియులారా, కొన్ని నిమిషాలు మాత్రమే దేవుని మాటను చూసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 47వ వచనం. 47వ వచనం అందరూ కలిసి చదువుకుందాం. ఆ ఒక్క వచనం మాత్రమే. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 47వ వచనం. నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండియు నీవు సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు. చాలు. ఇక్కడ సర్వ సమృద్ధి కలిగి ఉండియు ఒకటి, నీవు సంతోషముతోనూ రెండు, హృదయానందముతోనూ మూడు. నీకు నీవే యెహోవాకు దాసుడవు కాలేదు. సర్వసమృద్ధి అనేది ఆత్మీయ జీవితమునకు సంబంధించింది కాదు. సర్వసమృద్ధి కలిగినప్పుడు సంతోషం అనేది వస్తుంది. ఆ సంతోషము ఆధ్యాత్మిక సంబంధమైనది కాదు. హృదయానందము అనే మాట కనబడుతుంది, అది కూడా ఆధ్యాత్మికతకు సంబంధించినది కాదు. అందుకే వారు యెహోవాకు దాసులు కాలేదు. మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. సర్వసమృద్ధి కలిగి ఉండియు. ఈ సర్వసమృద్ధి అనే కాడ క్రొత్త నిబంధనలో తీయద్దు, కానీ ధనవంతుని స్థితి మనకు తెలుసు. ఒకనికి విస్తారమైన సంపద పండినప్పుడు కొట్లన్నీ విప్పి కొత్తవి కట్టి నా ప్రాణముతో ప్రాణమాని మొదలుపెట్టినాడు. రెండు, ఇంకా మనం చూసినప్పుడు మొదటి తిమోతి పత్రికలో ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక అనే మాటలున్నాయి. ఆధ్యాత్మికంగా శరీర సంబంధమైనవి విశ్వాసికి కలిగితే విశ్వాసము నుండి తొలగిపోయే ప్రమాదం ఉంది, ప్రభువును మర్చిపోయే ప్రమాదం ఉన్నది. వాస్తవంగా అన్ని విధాల నష్టమయ్యే విధానం ఉన్నది. ఇప్పుడు అదే వాస్తవమైతే హబక్కూకు భక్తుని సంగతి మనం చాలాసార్లు చదువుకున్నాం. అంజూరపు చెట్లు, ద్రాక్ష తోటలు, పశువులు, గొర్రెలు, దొడ్లు ఇవన్నీ లేకపోయినా కూడా నేను యెహోవా యందు ఆనందిస్తున్నాను అని. అది సర్వసమృద్ధి ఆధ్యాత్మికంగా. ఇహ సంబంధమైన సంబంధము కాదు. మార్తమ్మ సహోదరి ప్రభువుని ఇంట్లోకి పిలుచుకొని విస్తారమైన పనులు పెట్టుకొని ప్రభువు పిలుచుకున్నది, కానీ ఆయన వాక్యం చెప్పగలడు, ఆయన పని అదే, పిలిచాను కాబట్టి ఆడ కూర్చుందాం అనే ఆలోచన లేకుండా ఏదో ఒక అధికారి వలె ఆయనను ప్రతిఘటించుటకు పూనుకున్నది. ఒకనికి కలిమి విస్తరించుట వానికి మన జీవమునకు మూలము కాదు. సర్వసమృద్ధి అనేది యోబుకు కూడా సర్వసమృద్ధి ఉన్నది, కానీ అన్ని పోయినా కూడా హృదయానందం ఉన్నది, సంతోషం ఉన్నది. ఆధ్యాత్మికంగా సర్వసమృద్ధి కలిగిన మాట మాట్లాడినాడు. నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్తాను. అది సర్వసమృద్ధి కలిగిన మాట, అది ఆశీర్వాదముతో కూడిన మాట, అది ఆత్మ ఫలములో ఒకటి. ఈ లోతైన భావమునకు రావడం లేదు ఆధ్యాత్మికంగా చాలామంది. ప్రభువుని నమ్మిన తర్వాత, బైబిల్ పట్టుకున్న తర్వాత, సేవకులు మొదలుకొని నోవాహును కూడా మనం చూస్తే బహు విస్తారమైనటువంటి సంపద, భూమి ఆ ప్రారంభ దినాలలో బహుగా అతని దినాలలో కూడా సమృద్ధి ఉన్నది. అంటే మనిషి కుమారుని రాకడ ఎట్లుంటుంది అని అంటే నోవహు దినములలో ఎట్లుండెనో అనే మాట మనము సువార్తలలో చూస్తాం. అంటే సమృద్ధి ఉన్నది అప్పుడు కూడా. ఆ చిన్న కుమారుడు ఇంట్లో నుంచి అంత తీసుకొని పోయి దుర్వ్యాపారం చేసుకొని ఆత్మను నష్టపరుచుకున్నాడు. ఎప్పుడొచ్చాడు అని అంటే మారు మనసు పొందిన తర్వాత. మారు మనసు అంత నష్టపోయినా అతని ఆధ్యాత్మిక జీవితం మేల్కొన్నది, మృతులలో నుండి లెమ్ము అన్నట్టుగా. కనుక ఐహిక విచారాలు క్రైస్తవుని జీవితంలో రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి. హృదయంలో పిల్లలు మొదలుకొని సంఘములో విశ్వాసులు బోలెడంతమంది ప్రతి సంఘంలో చదువుతున్నారు. కానీ ప్రభువు పని నశించిపోతున్నది ఎవరు గుర్తుపట్టట్లేదు తల్లిదండ్రులు. వారు ఆ స్థితిలో జీవిస్తే కదా. ఎవరు చూసినా ఉద్యోగము ఉద్యోగము, అప్లికేషను అప్లికేషను, టెక్నికల్ పద్ధతి, ఏదేదో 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 అస్థిరమైన వాటి కొరకు ప్రతి ఒక్కరూ, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ దాని వైపే చూస్తున్నారు. చదివించేదంతా సేవకుల కొడుకులు కూడా, సేవకులు కూడా ఈ నష్టపోతున్న, ఆధ్యాత్మికంగా నశించిపోతున్న ఈ లోకమునకు నమ్మకమైన వారు. అన్న ఏం చేసింది? సమూయేలును అప్పగించింది. యోకెబెదు ఏం చేసింది? మోషేను అప్పగించింది. ఇట్లా ఒక్కొక్కరిని కనుక మనం చూసుకుంటే అందరూ ప్రభు సన్నిధిలో కనబడుతున్నాం, కానీ నశించిపోతున్నటువంటి యొక్క ఈ సృష్టిలో ఈ లోకం కొరకు ఆధ్యాత్మికంగా నమ్మకంగా నేను తీర్మానం చేసుకోవాలి. నేను ప్రభు యొక్క పని చేయాలి. నా ఇంట్లో ఒక నమ్మకమైన ఒక పాపను నేను పెంచాలి, నమ్మకమైన ఒక కుమారుణ్ణి పెంచాలి. ఆ కోవకు రాలేదు ఇంకా. ఐహిక విచారాలతో నిండిపోయినారు, మేల్కొల్పు లేదు, మనస్సాక్షి చేత బ్రతకడం లేదు. మనం ఒకసారి చూస్తే మరొకసారి ఆ భాగాన్ని ఆలోచించుకోండి. ద్వితీయోపదేశకాండం చూడు, చివరి మాటలుగా 8వ అధ్యాయము. ఈ 8వ అధ్యాయము చాలాసార్లు చదువుకున్నాము. ఇక్కడ హెచ్చరిస్తూ వచ్చాడు, మరి చదవేమో మరి చదవేమో అని. 7వ వచనం నుంచి చదువు.
నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులు లోయలలో నుండి కొండలలో నుండి పాలు ఊటలను అగాధ జలములు గల దేశము.
అది గోధుమలు, యావ ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము, కరువు అనుకోకుండా నీవు ఆహారము తిను దేశము, అందులో నీకు ఏ లోపముండదు. అది ఇనుపురాళ్ళు గల దేశము, దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తినవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా, నీవు నీ పశువులు, నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారమును విస్తరించి నీకు కలిగి ఉన్నదంతా వర్ధిల్లినప్పుడు నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచితివేమో.
చాలు. మనం చదువుకున్న 28:47 వచనంలో కూడా, నీకు అన్ని కలిగి ఉండి నువ్వు నాకు పూర్ణంగా దాసుడవు కాలేదు, నీ అంతటికు నీవే సంతోషంగా సంపూర్ణంగా నువ్వు దాసుడవు కాలేదు. ఎటు తిరిగి రెండేట్లు కొడితేనే, ఎటు తిరిగి ఏదైనా శ్రమ పెడితేనే, ఏమైనా ఇరుకుంటేనే, శరీరానికి ఏదైనా బాధ కలిగినప్పుడే, శత్రువుల చేతికి అప్పగించినప్పుడే నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకునేది. నీకు కలిగినది వర్ధిల్లినంతసేపు కూడా నువ్వు నన్ను మరుస్తావు, మర్చిపోతావు. గెహాజీతో అంటాడు ఎలీషా, తోటలను, ద్రాక్ష తోటలను, అంజూరపు చెట్లను, సంపదను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ఎవరు నమ్మినారో, ఎవరు ప్రభువునందు ప్రయాసపడేవారుగా కనబడుతున్నారో ఏం కథనో అర్థం కాదు. కానీ అందరూ పాడడమే, అందరూ బోధించడమే, అందరూ సంఘాలు కట్టడమే, అందరూ మందిరాలు కట్టడమే. నమ్మకమైనటువంటి వ్యక్తిగా, బలా నమ్మకమైన మంచి దాసుడు అనే రీతిగా ఎవరన్నా కనబడతారా లోకంలో అని దేవుడు నిత్యము చూస్తున్నాడు. ఈ కలిమి సంపదని ఆశీర్వాదం అనుకుంటున్నారు. ఇప్పుడు బోధించేటోళ్ళు కూడా అదే. టీవీలో నేను ప్రోగ్రాంలు చూస్తున్నప్పుడు ఆశీర్వాదాలను గురించి బోధించే వాళ్ళు వస్తే నేను బంద్ చేసేస్తాను. తెలియదా ప్రభువుకి నీకు ఇచ్చేదేందో? నిన్ను పుట్టించాడు, నిన్ను ఒక మనిషిగా చేశాడు, నిన్ను ఒక స్త్రీగా చేశాడు. జీవన విధానములో ఎలా జీవించాలనో బైబిల్ మనకు బోధిస్తుంది.
చివరిగా చూద్దాం ఒక మాట. హోషేయ గ్రంథం తీయండి, 4వ అధ్యాయము 7వ వచనం, 4:7 చదవండి.
కలిమి కలిగిన కొలది వారు నా యెడల అధిక పాపము చేసిరి కనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును.
ఏమన్నాడు? వారికి కలిమి కలిగిన కొలది ఏం చేసిరి?
అధిక పాపము.
చాలా విడ్డూరం అండి, చాలా విచారం అండి, చాలా బాధకరం. అందుకొరకే మోషే ఐగుప్తు ధనము కంటే, ఫరో యొక్క కుమారుడు అనిపించుకొనుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు ఆయన. వాక్యం ఎరిగిన మనము తేలిగ్గా కనపడాలి ఇతరులకు. బరువు బాధ్యతలు మోసుకొని మునిగిపోయే వారి తిరుగు నీళ్ళల్లో ఈదుకుంటూ పోయే మనకు భుజాన బరువు ఉంటే మునిగిపోతాం. కాబట్టి సర్వసమృద్ధి కలిగి ఉండి సంతోషముతోనూ హృదయానందముతోనూ నువ్వు నాకు దాసుడవు కాలేదు కలిగి ఉండి కూడా. ప్రియులారా, సొలొమోను జ్ఞానముతో పాటు అంత పొందినందుకు దేవునికి ఎంత దూరం అయిపోయాడో మనం ఎరుగుదము. నీకు అవసరం తీరిస్తే చాలు, అవసరం తీరితే చాలు. కుప్పేసుకొని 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 ఆ కుప్ప పెరిగే కొద్ది ఇటు దేవుని పని చేయలేవు, దేవుని పనికి ఖర్చు పెట్టలేవు. అంత పిసినారితనమే, అంత బంకతనమే, అంత లోభత్వమే. ఏది త్యాగం చేయలేవు, ఏది నష్టపోయాక ఇష్టపడవు. ఈ హృదయంలో నీకు ఘర్షణ జరగాలి, రాపిడి జరగాలి. దానినే మంట అన్నాడు. అగ్నివలె మండుచుండెను అంటాడు యిర్మీయా. కనుక ప్రియులారా, ఈ రాత్రికాలం యిర్మీయా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 47వ వచనాన్ని జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు చదువుకున్నాం కదా. ద్వితీయోపదేశ కాండంలోనే 8వ అధ్యాయంలో 7 నుంచి చదువుకుంటూ వచ్చాము. ఇక ఈ భాగాలన్నిటి మీద మనం జ్ఞాపకం చేసుకుంటే ఆధ్యాత్మికంగా మనం ఎంత వెనకబడ్డాం, ప్రభు పని విషయం ఎంత ఆలోచిస్తున్నాం. డబ్బులు అవసరమే, భోజనం అవసరమే లోకంలో బ్రతికున్నంత వరకు. అవి ఖచ్చితంగా తీరుతాయి మనం తీర్మానం కలిగి బ్రతికినప్పుడు.
పనివాడు జీతమునకు పాత్రుడు. పనిచేసే వారికి దినకూలి తప్పకుండా జరుగుతుంది. ఏనాటి కీడు ఆనాటికి చాలును అన్నట్లుగా. అందుకొరకు విశ్వాసము కనుగొనునా అన్నాడు. అందుకొరకే సంఘాలన్నీ కూడా ప్రస్తుత దినాలలో సేవకులు మొదలుకొని నేను ఎందుకు పదే పదే అంటున్నానంటే, ఇంజన్ పర్ఫెక్ట్గా ఉంటే బండిని లాగుతుందండి. ఇంజనే డబ్బు డబ్బా డబ్బు డబ్బా డబ్బు డబ్బా డబ్బు డబ్బా డబ్బు డబ్బా అనుకుంటూ ఉంటే ఈ వెనక ఉన్న బాక్సులు ఇంకా పిటపిట పిటపిట ఇంతెత్తి ఎగిరి ఎగిరి పడుకుంటూ వస్తాయి. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వారి కడుపే వారి దేవుడు. నడుచుకొని వారిని గురిపెట్టి చూడండి, మాదిరి కనిపెట్టండి. ప్రభు అదే నేర్పాడు, నేను మీకు చేసినది తెలుసానే. అశ్రద్ధగా ఉండక, నిద్రావస్థలోనికి వెళ్ళక, ఐహిక విచారాల చేత నిండి ఉండక మేల్కుందాం. మేల్కున్న వారు మౌనంగా ఉండలేరండి ఎప్పటికే కానీ. చూడు ఆ మాట 5:14, ఎఫెసీ 5:14 ఏముంది చూడి.
అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
ప్రభువు నెరగక నిద్రించే వారి బ్రతుకు ఎలా ఉంటుందో విశ్వసించిన మన బ్రతుకు కూడా అలాగ ఉండగలిగితే తేడేమిటి? మృతుల లోకములో నుండి లేయి, నీవు జీవించుచున్న పేరు మాత్రం ఉన్నది కానీ నువ్వు మృతుడవే. ఆసక్తికరమైన విషయాలు లేవే, ఆత్మ తీవ్రత కలిగిన ఆసక్తి లేదే. ఓ అమ్మా, మేల్కుందాం. ఎవరికి వాళ్ళు హృదయపూర్వకంగా దాసుడయ్యేక నేర్చుకోవాలి. 47 మళ్ళీ చదువు, ద్వితీయోపదేశకాండం 28:47.
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషముతోను హృదయానందముతోను నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేవు.
ఇక దాని మీద ఎంతైనా నీకు నీవు ఆలోచన చేసుకోవచ్చు, నాకు నేను ఆలోచన చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు ఎంత పూర్ణంగా దాసులమయ్యాం. అమ్మా, నువ్వెన్ని పనులన్నా చేయి, ఎన్ని ఉద్యోగాలన్నా చేయి, నువ్వెంత డబ్బన్నా కుప్పేసుకో, ఇవన్నీ బ్రతికున్నంత వరకు లోకములో ఉపయోగపడతాయి, కష్టపడాల్సిందే. కానీ అవి మన ఎంబడైతే రావు.
వస్తాయా? వస్తాయా? నేను కైరవాడిలో మాట్లాడేటప్పుడు చాలా మూర్ఖుల లెవెల్లో అట్టనే వెళ్ళిపోయారు. వాక్యం వినుకుంటానే అడ్డంగా మాట్లాడుకుంటానే. మరి అట్లయితే నీకు భూ వద్దులే, మరి అట్లయితే నీకు బట్టలు వద్దులే. చాలా కువాడం, చాలా ఎగతాళి, నిర్లక్ష్యంగా బ్రతికి రక్షణ లేకుండా వెళ్ళిపోయారు. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా, మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. తపన చూడరా పాడేది మనమే. ఆ తపన నీవే తెలుసుకోకపోతే. ఇంద్రధనస్సు లాంటిదో ఈ సంసారము, అది మాయమయ రంగుల వలయం. ఇంద్రధనస్సు అట్లా కనపడి వెళ్ళిపోతుంది. మనది కూడా అంతే. అంటే ఏం పట్టుకున్నా, నిర్లక్ష్యం చేసినా, అహము చేత అతిశయించిన నిల్ బ్యాలెన్స్ నువ్వు ఊగబోవాల్సిందే. అందుకే ఏబు చక్కని ఉదాహరణ. అందుకొరకే తిమోతి భక్తుడు కూడా చక్కని ఉదాహరణ పౌలు చెప్పాడు కదా, ఏమి తేలేదు దీనిలో నుండి ఏమి. గట్టిగా చదవండి ఆ మాట, 7వ వచనం 6:7, మొదటి తిమోతి 6:7 గట్టిగా చదవాలి.
మనం ఈ లోకంలో నుండి ఏమీ తెలియదు.
నిజమా? నిజమా అంటాము, బాహ్యంగా కాదు ఆధ్యాత్మికంగా.
దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము.
ఇంకా కిందివి తెలిసే మామూలుగా ఈ మాటలు మత్తయి సువార్తలు కూడా అన్నాడు. ఇది ఎంత సత్యం అండి. నేను నీకు అన్నిచ్చినా నువ్వు నాకు దాసుడవు కాలేదు. అనుభవిస్తూ తింటూ వాటిని పొందుకుంటూ కూడా దాసుడవు కాలేదు. తృప్తి ఎక్కడుందండి క్రైస్తవ జీవితానికి? ఇది దొరికితే ఇంకొకటి, అది దొరికితే ఇంకొకటి, అది దొరికితే ఇంకోటి, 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 ఇదే ప్రయాణమే. ఇంద్రియ నిగ్రహ శక్తి, కంట్రోల్ సిస్టమ్, ఆ స్థితి గలవారమై జీవిస్తాం. ప్రార్థన చేసుకుందాం. వ్యర్థము వ్యర్థము సర్వము ఇలలో, ఇది ఏ యేసుని మాట.
వ్యర్థము వ్యర్థము సర్వము ఇలలో, ఇది యేసుని మాట. నిలువ నీడ ఈ లోకమురా, నిలువ నీడ ఈ లోకమురా, కలుషాత్మ కనుగొనరా. లోకమంతా సంపాదించి, లోకమంతా సంపాదించి నరుడా లాభము వెళ్ళేదవా ప్రభు సన్నిధి. ప్రభు నామమున అందరికీ వందనాలు.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.